హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అమ్మవారికి మనం మూడవ రోజు అన్నపూర్ణాదేవికి ఇష్టమైన కొబ్బరి అన్నాన్ని నేను ఎలా చేశాను అన్నదే ఈ వీడియోలో చెప్తానండి. కొబ్బరి అన్నం అయితే చాలా టేస్ట్ అనిపించింది, అందుకే మీకు ఈ వీడియో చెయ్యాలని అనిపించింది. నేనైతే ఒక కొబ్బరికాయని ఇలా పచ్చి కొబ్బరిని కోరుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ అయితే చేస్తానండి. ఇది ఒక కాయ అంటే మనం ఒక గ్లాసు కోరికి ఒక గ్లాస్ బియ్యం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పాలు చిక్కగా ఉన్నాయంటే అన్నం కూడా చాలా టేస్ట్ వస్తుంది. అయితే మనం ఎప్పుడూ కూడా మసాలాలు వేసి వండుతాం కదండి, అది బిర్యానీ టేస్టే వస్తుంది. కొబ్బరి అన్నం టేస్ట్ రావాలి అంటే మసాలాలు ఏమీ వేయకుండా వండితే చాలా బాగుంటుంది. అయినా మనం చేసేది ప్రసాదం కదండి, మరింత టేస్ట్గా ఉంటుంది. అయితే నేను మిక్సీలో వేసుకున్నానండి, ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని. అయితే దీన్ని ఇలా వడకట్టేసాం. ఈ కొబ్బరి నేతదైతే మరింత బాగుంటుందండి. మనం అప్పుడప్పుడు కొబ్బరి బొండం తాగినప్పుడు ముదురుతుంది చూసారా, ఆ కాయని కూడా మన పాలు తీసుకుని ఇలా చేసుకోవచ్చు. నేనైతే గ్లాస్ కొంచెం కొంచెం వెల్తిగా తీసుకున్నానండి. బియ్యాన్ని రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టి ఆ ఎన్ని బియ్యం వేసామో గ్లాస్తో ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు పాలైతే వేయాలండి. నేను ఇలా గ్లాసు ఎంత ఎల్తిగా వేసాను కదండి, అంత మాత్రమే పాలైతే వేసాను. ఇది మనం కాస్త నెయ్యి వేసుకుని ఉప్పు వేసుకుని మనం టూ విజిల్స్ వచ్చేటట్టు దీన్ని గ్యాస్ మీద అయితే పెట్టేద్దాం. సరిపడగా మీ టేస్ట్కి సరిపడగా ఉప్పు అయితే వేసుకోండి. మరి కొంచెం నెయ్యి వేస్తే అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది, ఏ మెతికి ఆ మెతికి అంటుకోకుండా ఉంటుంది. విజిల్ పెట్టేసి మనం రెండు విజిల్లు అయితే వేద్దాం. ఈలోగా తాలింపు అయితే వేసుకుందామా. అయితేనండి నేను కొంచెం నూనె, మనం గానుగ నూనె వేసుకుంటే బాగుంటుందండి. నేను నువ్వుల నూనె వాడుతున్నాను. తర్వాత మనం నెయ్యి వేసుకుందాం. ఈ మధ్యలో ఆవు నెయ్యి వాడటానికి కూడా చాలా భయం వేస్తుందండి. నేనైతే గేదె నెయ్యే వేస్తున్నాను. మరి దానికంటే ఇది బెస్ట్ అనిపిస్తుంది నాకు. అయితే మీకు స్వచ్ఛమైన నెయ్యి దొరికితేనే ఆవు నెయ్యి వేసుకోండి. కొన్ని ప్యాకెట్లు మాత్రం అస్సలు వాడద్దు, లేదంటే మంచి నూనెతో వాడుకున్నా మంచిదే. చూసారా, ఇక్కడ మిరియాలు, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిరగాయలు, అల్లం, కరివేపాకు, జీడిపప్పు వేసానండి. మనం మసాలాలు అయితే అస్సలు వాడట్లేదు. ఇక్కడ టేస్ట్ మనకు మిరియాలేనండి. మిరియాలు వేసుకొని జీడిపప్పు వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది. అల్లం పచ్చిమిర్చితోటే దీని టేస్ట్ అంతానే. మనం వీటిని చక్కగా దోరగా వేయించుకుందామండి. నేను చాలాసార్లు కొబ్బరన్నం వండాను, కానీ కొంచెం మసాలాలు వేస్తాము. ఇవాళ దేవుడికి నైవేద్యం కదా, నేను మసాలాలు అయితే వాడలేదండి. మనం మసాలాలు వేసుకుంటే బిర్యానీ టేస్టే వస్తుంది, కొబ్బరి అన్నం టేస్ట్ అయితే అనిపించదు.
మనకి కొబ్బరి అన్నం టేస్ట్ కావాలి అంటే ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. అయితే మనం అస్తమాను మసాలాలు తింటూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా చేసుకుంటే దీని టేస్ట్ కూడా మనకి తెలుస్తుంది. అలానే పచ్చిమిర్చి కూడా మనం ముందే వేసేస్తే దోరగా అయితే వేగుతాయండి. నేను కొబ్బరి అన్నం నేను పలావ్ నేర్చుకోకముందు అంటే ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం పలావ్ కూడా నాకు చేయటం రాదండి. నేను కొబ్బరి అన్నాన్నే చేశాను. అప్పుడు ఇదే చేసుకుని తినేవాళ్ళం. అప్పుడు బిర్యానీ టేస్ట్ కూడా పెద్దగా తెలియదండి, అది వండటం కూడా రాదు. కానీ ఇది ఒక ముప్పై ఐదు సంవత్సరాల క్రితం అండి నేను చెప్పేది. నేను మాటి మాటికి కొబ్బరి అన్నం అయితే వండేవాళ్ళు. ఎందుకంటే మా మా ప్రాంతం అంతా కూడా కొబ్బరికి లోటు ఉండదండి. ప్రతి ఇంట్లోనే రెండు చెట్లు అయితే ఉంటాయి. ఎంత చిన్న ఇల్లు అయినా సరే రెండు మూడు చెట్లు అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కొబ్బరికాయలు లోటు ఉండవు. అయితే మనం సన్నటి సెగలో ఇవన్నీ వేపుకుంటే ఏది కూడా దోరగా వేగటానికి ఉపయోగపడుతుంది. నేతిలో వేపుతున్నాను కదండి, మంచి టేస్ట్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఆ వాసనే గుమగుమలాడుతుంది. అయితే మీకు ఇంగువ ఉంటే వాడుకుంటే ఇంగువ వేసుకోండి. నేనైతే ఇక్కడ ఇంగువ వేయలేదు. ఇంగువ పెద్దగా వాడమండి, ఉంటే పప్పు పప్పుసారులో మాత్రమే వేస్తాను. అయితే అన్నం చూసారా ఎంత బాగుందో, ఇది మంచి కమ్మట వాసన వస్తుందండి. నెయ్యి వేసాం కదా, చాలా బాగా వస్తుంది. తర్వాత మనం దీంట్లో ఒక్క స్పూను కొబ్బరి తీసానండి నేను. కొబ్బరి వేసుకుని చక్కగా వేపుకుందాం. ఇలా మనకి అన్నీ దోరగా వేగితేనే తినటానికి పలుకులు బాగుంటాయి కదా. అలాగే మనం ఒక్క స్పూను కొబ్బరి అయితే ఉంచానండి, ఎందుకంటే ఈ కొబ్బరి కొంచెం ముదరగా ఉందండి, అందుకే నేను ఎక్కువ అయితే ఉంచలేదు, ఒక్క స్పూన్ ఉంచాను. మీకు నేతగా ఉంటే ఇంకో రెండు స్పూన్లు వేసుకోవచ్చు. చక్కగా మరి కాస్త నెయ్యి, దీనికి టేస్ట్ అంతా నెయ్యిలోనే ఉందండి. మంచి కమ్మటి నెయ్యి, నేను చేసిన నెయ్యి ఏమో గుమగుమలాడుతూ ఉంది. చక్కగా మనం వేపేసుకుని ఈ అన్నాన్ని వేసుకుని ఒక్క తిప్పు తిప్పితే సరిపోతుంది. అన్నం వేసాకనండి సన్న సెగ మీద మాత్రమే మనం ఇది వేపుకుంటే మంచిది, అన్నం అడుగు పట్టకుండా ఉంటుంది. చూసారా, జీడిపప్పు కాస్తంత కలర్ మారింది. మనం ఈ వాళ్ళకి మూడో రోజండి, అన్నపూర్ణ అవతారంలో ఉంది అమ్మవారు. అందుకే కొబ్బరి అన్నం ఆవిడకి నైవేద్యంగా పెడుతున్నాను. అయితే మొదటి రోజున నేను దద్దోజనం పెట్టానండి, తర్వాత రోజున పులిహార. ఇప్పుడు ఇదండి, నాకు కొబ్బరి అన్నం బాగా టేస్ట్ నచ్చింది. ఇలా కూడా ఒకసారైనా చేసుకుంటారు, పిల్లలకి మసాలాలు లేకుండా వడ్డిస్తారు అన్న ఉద్దేశంతో నేను ఇవాళ మీకు వీడియోలో చెప్పడం జరిగింది. చాలామంది చాలా రకాలుగా కొబ్బరి అన్నం వండుతారు, కానీ ఈ టేస్ట్ అయితే నాకు చాలా నచ్చిందండి. మీరు మీరు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చక్కగా ఇది సన్న సెగ మీద కాసేపు వేపి మనం ఒక ఐదు నిమిషాలు మూత పెడదామండి. ఈ ఆవిరికి ఆ టేస్ట్ బాగా పడుతుంది. ఆ తర్వాత కొంచెం చల్లారాక అమ్మవారికి ప్రసాదంగా మనం తీద్దాము. అయితే నేను వీడియోలో ప్రసాదం పెట్టినప్పుడు అది చూపించట్లేదు, ఎందుకో మరి ప్రసాదం పెట్టినప్పుడు అమ్మవారిని వీడియో పెట్టడం కరెక్ట్ కాదనిపించి నేను వీడియోలో నేను ప్రసాదాలు చూపించట్లేదండి. ప్రతిరోజు అన్న ప్రసాదం మాత్రం పెట్టాలి అమ్మవారికి. అయితే కొబ్బరి అన్నాన్ని అయితే నేను మూడవ రోజున అమ్మవారికి సమర్పిస్తున్నానండి. ఇది టేస్ట్ అయితే అమోఘంగా ఉందండి, అమృతంలా ఉంది. మీకు ఎలా వచ్చింది అన్నది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. Bye bye.